మధురవాడలో వెన్నెల వస్త్ర మందిర్. విశాఖపట్నం మధురవాడ మిథిలాపురి వొడా కాలనీలో నూతనంగా వెన్నెల వస్త్ర మందిర్ గ్రాండ్ గా ప్రారంభించడం జరిగింది.
ముఖ్య అతిథిగా యూట్యూబర్ను మధు పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ వెన్నెల స్ వస్త్ర మందిర్ ప్రారంభం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ చంద్రపాలెంలో వెన్నెల ఎస్ షాప్ నిర్వహించి ఎంతో సక్సెస్ చేశారు. ఇప్పుడు మన మధురవాడలో వెన్నెల స్ వస్త్ర మందిర్ గ్రాండ్ గా ప్రారంభించడం జరిగిందని ఎంతో సంతోషిస్తున్నానని ఆమె తెలిపారు. వెన్నెల స్ వస్త్ర మందిర్ కిడ్స్ వేర్, లేడీస్ వేర్ ఎన్నో రకాల వస్త్రాలతో ప్రారంభించారు. మొదటి రోజు నుండి 10 రోజుల వరకు 11 గంటల నుండి 12 గంటలకు లోపు ఎవరైతే కస్టమర్స్ ఒక రోజుకి ముగ్గురికి అవకాశం ఇస్తూ ఒక రూపాయి నోటు తెచ్చి 1000 రూపాయలు చీర బహుమతిగా ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, మధు, లత, శిరీష, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఇవాళ వెన్నెలాస్ వస్త్ర మందిర్ది ఓపెనింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను చాలా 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 thank you. మాకైతే ఇవాళ ఒక పండగలాగా ఉన్నది. ఎందుకంటే ఈ వెన్నెలాస్ వర్క్ స్టార్ట్ చేసి మేము 4 ఇయర్స్ అవుతుంది. అదే సపోర్ట్ మీరు మాకు ఈ వెన్నెలాస్ వస్త్ర మందిర్ ఓపెన్ చేయడానికి కూడాను చాలా సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఇక ముందు గుండా కూడా మీరు మాకు చేస్తూనే ఉంటారనుకొని కోరుకుంటున్నాం. నెక్స్ట్ దీని క్వాలిటీ, ప్రైసెస్ అవన్నీ కూడాను చాలా రీజనబుల్గా ఉంటాయి. ఎందుకంటే ఈ 4 ఇయర్స్ వెన్నెలాస్ వర్క్ది మీరందరూ కూడాను ఎక్స్పీరియన్స్ చేసే ఉన్నారు. ఇక ముందు కూడాను మేము ఇలాంటి మరిన్ని కొత్త కలెక్షన్స్తో మేము ముందుకి వస్తూనే ఉంటాం. ఆ తర్వాత thank you ఇవాళ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను. నెక్స్ట్ ఈ 15 డేస్ అంటే ఈ 15 డేస్ కూడాను ఇంకా మరిన్ని ఆఫర్స్ కూడా వస్తూనే ఉంటాయి. అందరూ కూడాను వచ్చి పార్టిసిపేట్ చేయండి, షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయండి. Thank.
So ఈ రోజు వచ్చేసి వెన్నెలాస్ వస్త్ర మందిర్ది గ్రాండ్ ఓపెనింగ్. సో ఫస్ట్ అయితే యాక్చువల్లీ కంగ్రాచులేషన్స్ ముందుగా. ఇలాంటి ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నాము. నాకైతే వెన్నెలాస్ జ్యువెలరీ వీళ్ళు ఆల్రెడీ చందానగర్లో ఉంది కదా, ఎంత గ్రాండ్ హ్యూజ్ సక్సెస్ చేశారో అదే విధంగా ఈ వెన్నెలాస్ వస్త్ర మందిర్ కూడా అంతగానే. సో ఇది వచ్చేసి మనకి ఇందులో kids wear, ladies wear and also opening grand offer కింద, ఓపెనింగ్ ఆఫర్ కింద కూడా లాంచింగ్ ఆఫర్ చాలా మంచి ఆఫర్ ఇచ్చారు తెలుసా. ఏంటని అనుకుంటున్నారా? మన లేడీస్ కి సారీస్ అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. ఒక్క 1 రూపీ నోట్ తీసుకొచ్చి ఇస్తే చాలండి, 1000 రూపాయల సారీ అయితే ఇస్తారు. దీనికి ఏంటంటే కేవలం ప్రతిరోజు కూడా 10 డేస్ వరకు ఉంటుంది. ఓపెనింగ్ రోజు నుంచి 10 రోజులు ఉంటుంది అనమాట. 11 గంటల నుంచి 12 గంటల లోపు ఎవరైతే ఫస్ట్ 3 మెంబర్స్ అయితే వస్తారో, 1 రూపీ నోట్ పట్టుకుని వచ్చి ఇస్తారో వాళ్ళకి 1000 రూపాయల సారీ అయితే ఇస్తున్నారు. ఎంత మంచి ఆఫర్ చెప్పండి. తప్పకుండా మీరు అందరూ కూడా మన వైజాగ్ లో ఉన్న వాళ్ళు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీనివాస్ గారికి అండ్ సౌమ్యకి Big Hartley congratulations. So ఇంకా మీరందరూ కూడా వచ్చేయండి.
క్యాష్ కౌంటర్లో
మంచి మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అదే విధంగా క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ప్రైజెస్ కూడా బడ్జెట్లో ఉన్నాయండి. నేను ఆల్రెడీ మొత్తం చూసేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా షాపింగ్ చేయాలి. మీరు కూడా మరి లేట్ చేయకుండా వచ్చేసేయండి. Thank you.
మందిర్ది వెన్నెలాస్ వోగ్ నుంచి వస్త్ర మందిరానికి ఒక స్టెప్ పైకి తీసుకెళ్ళినందుకు వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
క్యాష్ కౌంటర్లో
అందరికీ congratulations. And first of all నేను రాబోయే కస్టమర్స్కి కూడా కంగ్రాట్స్ చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఒక మంచి ఆఫర్లో మంచి సేల్ని మీ ఇంటికి, అది కూడా సంక్రాంతి ముందుకి తీసుకెళ్ళబోతున్నారు. సో ఇంతకు ముందు వెన్నెలాస్ వోగ్లో ఓన్లీ మనం లేడీస్కి మాత్రమే ఐటమ్స్ చూసుంటాం. కానీ ఇప్పుడు వీళ్ళు ఒక స్టెప్ పైకి వెళ్ళారని చెప్పినట్టుగానే లేడీస్తో పాటు జెంట్స్కి ఇంకా కిడ్స్కి కూడా ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా 1 రూపీ శారీ అనేది ఇప్పటి వరకు మన వైజాగ్లోనే లేదు. సో అలాంటి ఒక ఆఫర్తో వీళ్ళైతే ముందుకొచ్చారు. సో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ షాపింగ్ని బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. అండ్ మేము కూడా మా షాపింగ్తో కంటిన్యూ చేస్తాము. And congratulations once again.
Hi అండి, అందరికీ నమస్తే. ఇవాళ మాది వెన్నెలాస్ వస్త్ర మందిర్ న్యూ స్టోర్ ఓపెన్ అయిందనమాట. ఇందులోని మేము saris, dresses, kids wear and gents wear అన్నీ మేము పెడుతున్నాం అనమాట. మాకు ఇప్పటి వరకు ఎలా అయితే వెన్నెలాస్ వాగ్లో ఎంత సపోర్ట్ చేశారో, ఇప్పుడు ఈ వెన్నెలాస్ వస్త్ర మందిర్ కూడా అంతే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ